విజయవాడలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. బీసీ కులగణనకు సంబంధించి కూడాను బీసీ సంఘాలు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి పిలుపునిచ్చాయి. ఈ నేపథ్యంలో విజయవాడలో బందర్ రోడ్లో నుంచి అటు తుమ్మలపల్లి కళాక్షేత్రం వరకు వెళ్తున్న బీసీ నాయకుల్ని పోలీసులు అదుపులో తీసుకున్నారు. ప్రస్తుతం మాచవరం పోలీస్ స్టేషన్ దగ్గర పెద్ద ఎత్తున బీసీ సంఘ నేతలందరూ కూడా ఉన్నారు. ఏదైతే బీసీలకు సంబంధించి మహిళలకు కూడా రాజ్యాధికారం, సామాజిక ప్రతిపాదన కూడాను వారికి న్యాయం చేయాలని, రిజర్వేషన్లో బీసీలకి సమాన ప్రాతినిధ్యం వహించాలని చెప్పి కూడాను ఉద్యమం చేస్తున్నారు. మనతో మాట్లాడదాకి అధ్యక్షులు వెంకటేశ్వరరావు ఉన్నారు. సార్ చెప్పండి, బీసీల వర్గీకరణ కులగణనకు సంబంధించి కూడాను తెలంగాణ రాష్ట్రంలో ఒక పాలసీ ఉంది, ఏపీలో ఒకటి ఉంది, దీని గురించి మీరు ఏమంటారు?
సార్, ముందుగా మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈరోజు బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్లో కేసన్ శంకరరావు గారి ఆధ్వర్యంలో బీసీల కోసం చాలా పోరాటాలు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఒక పోయిన ఈ నెల ఇరవై రెండో తారీఖు సిపి గారికి, south south central south central A C P గారికి, సెంట్రల్ జోన్ ఏసీపీ గారికి మేము మెమోరాండం ఇచ్చి ఒక లెటర్ ఇచ్చి పర్మిషన్ కావాలని చెప్పి బీసీ సంక్షేమ సంఘం తరపున బందర్ రోడ్లో కులగణన మీద పోరాటం చేస్తాం. కులగణన మీద ప్లస్ బీసీ మహిళా బిల్లులో ముప్పై మూడు పర్సెంట్లో బీసీల వాటా ఎంత, అదేవిధంగా బీసీలకు రక్షణ చట్టం కావాలని దాని మీద మూడు పాయింట్ల మీద మేము శాంతియుత ధర్నా చేస్తాం, శాంతియుతంగా ర్యాలీ చేస్తామని చెప్పి కూడా పర్మిషన్ కోసం లెటర్ పెట్టాం. కానీ ఈ ప్రభుత్వాలు, ఈ పోలీస్ వ్యవస్థ బీసీలు అణిచివేసే ధోరణిలో, బీసీలు అణచివేసే ధోరణిలో, బీసీల యొక్క సమస్యలు తెలుసుకోకుండా ఈ రోజు మాకు పర్మిషన్ ఇవ్వకుండా రోడ్డు మీద మేము లాబీ నిర్బంధించి ఈ రోజు కార్యక్రమం జరగకుండా నిర్బంధించి తీసుకొచ్చి ఈ రోజు మాచవరం పోలీస్ స్టేషన్లో పెట్టారు. మేము ఇది ఈ కార్యక్రమాన్ని, వీళ్ళ చర్యను మేము బాగా విపరీతమైన ధోరణిలో ఉన్న విపరీతమైన ధోరణాన్ని మేము ఖండిస్తా ఉన్నాము. ముఖ్యంగా కేసన్ శంకర్రావు గారిని మరి రాష్ట్ర అధ్యక్షుడు అయిన పెద్ద వయసు అయిన ఆయన డెబ్బై డెబ్బై సంవత్సరాల వయసు అయినా కూడా లేకుండా రోడ్ల మీద వీడిసి మరి కారుల్లో బండ్లో వేసుకుని తీసుకొచ్చి మాచవరం స్టేషన్లో పెట్టారు. ఇదే మాత్రం కూడా ఈ ప్రభుత్వానికి కానీ, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, కేంద్ర ప్రభుత్వానికి సమంజసం కాదని చెప్పి చెప్తా ఉన్నాం.
అంటే జనాభా ప్రాతిపదికన బీసీలకు ఏ విధంగా న్యాయం చేయాలి, దాని రాజ్యాంగంలో ఏ విధంగా పొందుపరిచింది?
సార్, ఈ రోజు చూస్తా ఉన్నాం దేశంలో బీసీ కులగణన కావాలని, బీసీ మీద బీసీల వాటా ఎంత కానీ కావాలని చెప్పి రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు నాయకులు కూడా ఈరోజు బీసీ నాయకులు ఓబీసీ కులగణన చేయాలని అడుగుతా ఉన్నాం. ఓబీసీ కులగణన చేస్తే ఏ కులం ఎంత ఉంది? ఈ రోజు చూస్తా ఉంటే దేశంలో పుల్లికి లెక్కలు ఉన్నాయి, మేకలకు లెక్కలు ఉన్నాయి, కుక్కలకు లెక్కలు ఉన్నాయి. కానీ మనుషులకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి లెక్కలు లేవు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఎప్పుడో బ్రిటిష్ బ్రిటిష్ ప్రభుత్వం జనగణనలో కులగణన చేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కులగణన చేయలేదు. ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది, కులగణన చేస్తామని ప్రకటించింది ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు, కానీ ప్రకటన చేశారా కానీ కాగితాలకు పరిమితమైంది, కులగణన చేయలేదు. ఈ రోజు మరి మోడీ ప్రభుత్వం వచ్చింది, పదిహేను సంవత్సరాలు మూడోసారి ఆయన ప్రధానమంత్రి అయ్యారు. మేము కుల ఆయన బీసీ నాయకుడు అని చెప్పి బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకుంటా ఉన్నారు. మరి బీసీల గురించి పట్టించుకోవట్లేదు. బీసీ బీసీ వాదాన్ని మేము ఎన్నోసార్లు ఢిల్లీ మరి గల్లీ నుంచి ఢిల్లీ దాకా మరి రాజధాని అక్కడ జంతర్ మంతర్ దగ్గర కూడా మేము ధర్నాలు చేయడం జరిగింది. బీసీల గురించి పట్టించుకున్న నాదులు లేడు. ఏ ప్రభుత్వం వచ్చిన బీసీల గురించి పట్టించుకోవట్లేదు, నాదులు లేదు. అందుకే ఈ రోజు మేము నాయకులకి చలిసిపోయాము. ఈ రోజు బందర్ రోడ్లో ర్యాలీగా వెళ్ళి, శాంతియుత ర్యాలీగా వెళ్ళి పూలే గారికి, అంబేద్కర్ గారికి మెమోరాండం ఇద్దామని చెప్పి, అంటే మనుషుల మీద, నాయకుల మీద మాకు నమ్మకం లేదు, వాళ్ళ మనుషులన్న మార్చి ఆ భగవంతులు వాళ్ళిద్దరు మేము ఇద్దరు మేము భగవంతులా చూసుకుంటా ఉంటాం. వాళ్ళు భగవంతుల రూపంలో వాళ్ళిద్దరు వెళ్ళి నాయకులకి వెళ్ళి వాళ్ళ మనసు మార్చి మాకు కులగణన చేస్తారు, బీసీల వాటా ఎంతో తేలుస్తారు, బీసీలకి న్యాయం జరిగిస్తారని చెప్పి ఉద్దేశంతో ఈ రోజు మేము చేస్తామంటే ఆ కార్యక్రమాన్ని కూడా చేయకుండా నీరుగార్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈ పోలీసులు, ఈ ప్రభుత్వాలు.
మొత్తమే కూడాను కొంతమంది బీసీ నాయకులను కూడా పోలీసులు అదుపులో తీసుకున్నారు. మనం చూడొచ్చు, ఏదైతే ఉద్యమంలో పాల్గొన్నారో వాళ్ళందరి వద్ద కూడాను పోలీసులు సంతకాలు ఆ సేకరిస్తున్నారు. ఏదైతే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఉద్యమాలకు సంబంధించి కూడాను శాంతియుతంగా చేస్తుంటే అణిచివేత ధోరణి బాగోలేదు, ప్రభుత్వాల తీర్పుని కూడా మండిపడుతున్నారు. చాలా వాల్యుబుల్ వాడు వెంకటేశ్వర గారు వాడారు. ఏదైతే పశువులకి అలాగే జంతువులకు కూడాను ఆ అంకెలు ఎన్ని ఎంత శాతం ఉన్నాయని కూడాను ఒక సంఖ్య ఉన్నప్పుడు ఏదైతే బీసీలు ఏ పాపం చేశారో వాళ్ళని ఎందుకని ఆ గణనాల్లో చేర్చట్లేదు, వారికి కావాల్సిన సామాజికంగా ఉన్న వాటాని ఎందుకు ఇవ్వట్లేదని కూడా ప్రశ్నిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో కూడాను రాజకీయ నాయకులు ఇదే ఎజెండాలు పెడుతున్నా సరే బీసీలకు ఎటువంటి న్యాయం చేయట్లేదని చెప్పి కూడాను వారు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ అనిల్తో కలిసి మాచవరం పోలీస్ స్టేషన్ వద్ద నుండి మెగా నైన్ కోసం అలీం.